రాష్ట్రంలో నిత్యం రైళ్లలో ప్రయాణించే ప్రయాణికులకు రాకపోకలకు అనుగుణంగా భవనం, సౌందర్యవంతమైన ముఖ్య ద్వారం నిర్మించారు. దాదాపు 100 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ మహానగరంలో రైల్వే స్టేషన్ రూపుదాల్చింది. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ సికింద్రాబాద్, కాచిగూడ, హైదరాబాద్ రైల్వే స్టేషన్లో రోజురోజుకు రైళ్ల ఒత్తిడి, ప్రయాణికులు దాగిన పెరుగుతుండటంతో ప్రత్యామ్నాయంగా ఈ రైల్వే స్టేషన్ దక్షిణ మధ్య రైల్వే అభివృద్ధిపరిచి అందుబాటులో తెచ్చింది. రద్దీ 430 కోట్ల వ్యయంతో విమానాశ్రయం మాదిరి రుణంతో నిర్మించి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇంకా ఇంకా ఉంది. భవనంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఆరు టికెట్ బుకింగ్ కౌంటర్లు, లేడీస్ వెయిటింగ్ హాల్, పురుషుల వెయిటింగ్ హాల్, ఎగువ తరగతి వెయిటింగ్ హాల్, ఎగ్జిక్యూటివ్ లాంజ్, మొదటి అంతస్తులో క్యాఫ్టీరియా, రెస్టారెంట్, స్త్రీలు, పురుషుల కోసం విశ్రాంతి గదులు ఉంటాయి. స్టేషన్ ముఖద్వారానికి అత్యాధునిక లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభానికి సిద్ధమైన నేపథ్యంలో రైల్వే బోర్డు పనులు అనుమతులు ఇచ్చింది. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి 6 ఎక్స్ ప్రెస్ రైళ్లను నడిపేందుకు అనుమతి ఇచ్చింది. మరో 12 రైళ్లు ఈ స్టేషన్లో ఆపేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీన్ని ప్రారంభించిన తర్వాత ఇక్కడ నుండి రైళ్లు నడిపేందుకు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు సిద్ధమవుతున్నారు.
కాచిగూడలో అరెస్ట్ అయ్యారంటే ఇక్కడ కూడా చేస్తారు మోస్ట్లీ వాళ్ళు.
Manager, South Central Railway, to present a plant and shawl to our distinguished guest, Shri V. Somanna Garu, Honorable Minister of State for Railways, Jal Shakti, Government of India, as a token of gratitude. May I now request General Manager, South Central Railway, to present a plant and shawl to Shri Sridhar Babu Garu, Honorable Minister.
Telangana to honor General Manager of South Central Railway would present a symbolic plant along with a shawl as a gesture of growth and sustainability.
Prime Minister will be inaugurating Jammu Division of Northern Railway and laying the foundation stone for Rayagada Division of East Coast Railway. Under the visionary leadership of our Honorable Prime Minister Shri Narendra Modi ji and under the direction of our Honorable Railway Minister Shri Ashwini Vaishnaw ji.
అవసరం, ధర్మం మా పైన ఉంది. కొత్త టెర్మినల్ ఏర్పాటు చేయాలని, కొత్త ఆలోచన దృక్పథంతో ముందుకు నడవాలని మరి.
Now I request General Manager, South Central Railway, to present a plant salt to it Bandi Sanjay Kumar Garu, Honorable Minister.
చేసే పని జరిగే తప్ప ఎక్కడ కూడా సంపూర్ణమైనటువంటి అభివృద్ధి జరగలేదు. పెరిగిన జనాభాకి తోడుగా, ఇవాళ అవసరం తోడుగా, ఇవాళ గొప్పగా నిర్మాణం జరగాల్సినటువంటి ఈ రైల్వే స్టేషన్ల నిర్మాణం జరగకపోగా రైల్వే స్టేషన్ గుంటంత గుంటలు మనిషి చెప్పేసి ఇవాళ పదుల సంఖ్యలో హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వందల రైల్వే స్టేషన్లు డబ్బులకు వెనుకాడకుండా ప్రపంచంలో పోటీ పడే పద్ధతిలో కూడా ఇవాళ మోడర్న్ రైల్వే స్టేషన్ నిర్మాణం కాబోతుంది. పెరిగిన ట్రాఫిక్ అనుగుణంగా మొట్టమొదటిసారిగా ఢిల్లీ రోడ్లో రెండే రైల్వే లైన్ ఉండేది. ఇవాళ అనేక జాగాలలో కాజీపేట, బల్లార్ష వరకు 4 లేన్ రైల్వే లైన్ నిర్మాణం చేపట్టడమే కాకుండా దేశవ్యాప్తంగా మొత్తం రైల్వే లైన్లన్నీ కూడా ఎలక్ట్రిఫికేషన్ జరగాలని చెప్పే సంకల్పంలో ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పగా పరిపాలిస్తున్నామని చూస్తున్నాను.
వైభవంగా తీర్చిదిద్దుతున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం. 5 వందే భారత్ ట్రైన్లు ఇస్తున్నాం. దాంతోపాటు అమృత్ పథకం కింద 2000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి ఈ దాదాపు 40 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. బట్ ఏ రంగంలో చూసినా కూడా ఇవాళ మనం అభివృద్ధి చేస్తున్నాం. ఇవాళ ఈ చర్లపల్లి టర్మినల్, ఈ నాకు ఒక చిన్న సంఘటన గుర్తొస్తుంది. మా ఇన్వెస్టర్స్ ప్రభాకర్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే ఉండే. ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్తో నాకు ఆయన గొడవైంది. ఆయన ఇప్పుడు శాసనసభ్యులు ఉన్నప్పుడు నేను ఫోన్ చేసిన, ప్రభాకర్ గారికి ఫోన్ చేసిన, చిన్న పని ఉందన్నా, నేను కార్పొరేటర్ను, కరీంనగర్ కార్పొరేటర్ను, సంజయ్ మాట్లాడుతున్నాను సార్, అర్జెంట్ రా అంటే నేను హైదరాబాద్ వచ్చిన. ఈ అప్చి కూడా ఒక బేకర్లో కూర్చున్నాడు. నేను పోయి గంట సేపు అయింది. ఒక పోలీస్ స్టేషన్ కమిషనర్ గారు ఫోన్ చేయాలని చెప్పి ఆయన గంట సేపు ఇవ్వటి. నేను ఈ నిలబెట్టి ముందర పెద్ద మ్యాప్ పెట్టుకున్నాడు. ఏ ప్రభాకర్ బాగా అహంకారం వచ్చిందని చెప్పి అడిగిపోయాడు.
ఆలోచన చేయకుండా వేగవంతంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ నేను ఈ రోజుతో సుమారు ఆరోసారి వచ్చాను ఇక్కడికి, 21 నుంచి వస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా ఇలాంటి అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ ఈ యొక్క ప్రాంతంలో రావడము, ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజు రోజుకు అభివృద్ధి చెందుతా ఉంది. 3 టెర్మినల్స్ ఉన్నాయి మనకి ఇప్పటికీ, సికింద్రాబాదు, నాంపల్లి, కాచిగూడ. అన్ని ట్రైన్స్ కూడా సిటీ లోపలికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిటీ అవుట్స్కర్ట్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టెర్మినల్ రావడంతో ఈరోజు మనం అందరం కూడా సిటీకి వెళ్ళి సిటీలో ట్రాఫిక్ ఇబ్బంది పడకుండా అవుట్స్కర్ట్స్ లోనే ఇక్కడే దిగి ఇక్కడ నుంచి రింగ్ రోడ్ ద్వారా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. దీనికి అన్ని రకాలుగా కనెక్టివిటీ చేసేటువంటి ప్రయత్నం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తా ఉంది. ఇంతకుముందే మా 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 మిత్రుడు బండి సంజయ్ గారు చెప్పారు నేషనల్ హైవేస్ గురించి. నేషనల్ హైవేస్ ఈ రాష్ట్రంలో సుమారు 1,20,000 కోట్ల రూపాయలతోటి ఇప్పటికే పూర్తి చేశాము. మరొక 80,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. తెలంగాణలో 33 జిల్లాలు ఉంటే 32 జిల్లాలకు జాతీయ రహదారులను అభివృద్ధి చేశాము. ఒక పెద్దపల్లి ఒకటి మిగిలిపోయిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రాంతంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు కాజీపేటలో మీకు అందరికీ తెలుసు, అత్యంత ప్రతిష్టాత్మకంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాజీపేటలో వచ్చింది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రధానమంత్రి గారు స్వయంగా వరంగల్కు వచ్చి ఆ యొక్క రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కు శంకుస్థాపన, భూమి పూజ చేయడం జరిగింది. చాలా వేగవంతంగా కడతా ఉన్నాం, త్వరలోనే పూర్తవుతుంది. అక్కడ మరి రైల్వే ఇంజన్స్ కానీ, రైల్వే కోచ్లు కానీ, అదేవిధంగా రైల్వే వ్యాగన్స్ కానీ అక్కడ ఉత్పత్తి చేయబోతా ఉన్నాము.